ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా వందనాలు. దేవునికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ నూతన సంవత్సరంలో ఈ రీతిగా మరలా మీ ముందుకు రావటానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన రీతిలో మనమందరము వర్ధిల్లాలని ప్రభు పేరిట నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆ రీతిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? అందరూ కూడా చాలా సంతోషంగా నూతన సంవత్సరంలోకి ప్రవేశించారని నేను నమ్ముతూ ఉన్నాను. అదేవిధంగా నూతనమైన తీర్మానాలతో మీరు నూతనమైన వాగ్దానాలు తీసుకుని, ఆ వాగ్దానాలను తీసుకున్న తర్వాత వాగ్దానాలను బట్టి మీరు బలం పొందుకున్నారని, ధైర్యపరచబడ్డారని, ప్రోత్సహించబడ్డారని నేను నమ్ముతూ ఉన్నాను. కానీ ఒక విషయం నేను నమ్ముతా నమ్ముతా నమ్ముతాను. ఏంటి ఆ విషయం అంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానము నీ కోసం నా కోసమే. మూడు వందల అరవై ఆరు వాగ్దానాలు బైబిల్లో మనకున్నాయని భక్తులు చెప్తూ ఉంటారు, దైవజనులు, అనుభవజ్ఞులు మనకు తెలియజేస్తూ ఉంటారు. నిజంగానండి, మనకి దేవుని పరిశుద్ధమైన గ్రంథంలో మనకు అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ నీకోసం నా కోసమేనండి. అయితే వాగ్దానాలు ప్రభు యేసు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి. ఆమేన్. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపను బట్టి, ఆయన దయా సంకల్పాన్ని బట్టి ఆ వాగ్దానాలన్నీ కూడా విశ్వాసంతో మనం స్వతంత్రించుకొనవలసిన వారమైన నూతన నిబంధన విశ్వాసులు ఈ యొక్క వాగ్దానాలను విశ్వాసంతో స్వతంత్రించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలా గడిచిందో, ఏ విధంగా గడిచిందో మరి నాకైతే తెలియదు. కానీ నా జీవితంలో అయితే నువ్వు రెండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నేను ఎంతో ఎన్నో అనుభవాలు నేర్చుకున్నాను, ఎంతో నేర్చుకున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వాక్యం ద్వారా, ఆయన మాటల ద్వారా నేను ఎన్నో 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 అనుభవాలు నేర్చుకున్నాను. ఓటమిలు కూడా చూస్తూ వచ్చాను. అన్ని రకాల అనుభవాల్లో నుండి దాటుకుని రెండు వేల ఇరవై ఐదులోనికి వచ్చాను. అందుని బట్టి దేవునికి స్తోత్రం. దేవుడు మరి ఒక సంవత్సరం అనే దయాకిరీటం మనందరికీ ధరింపచేసి ఉన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి నూతన సంవత్సరం అనే దయా కిరీటము నీకు నాకు దేవుడు ధరింపచేసి ఉన్నాడు. దేవుని ప్రేమ మారని ప్రేమ, దేవుని ప్రేమ గొప్పది, దేవుని ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆయన కోపించుచునే వాత్సల్యత చూపించేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మనకెక్కడా కూడా దొరకడు. ఆయన అంత గొప్ప దేవుడై ఉన్నాడు, వాత్సల్యత చూపించే దేవుడు ఆయన. మన మన బ్రతుకంతా దేవునికి తెలుసండి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, చూడుము, నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఆయన చేతుల్లోనే మనం ఉన్నాం. ఆయనలా చూసుకున్నప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏ స్థలంలో ఉన్నావు, ఎవరితో ఉన్నావు, ఆ స్థలంలో నువ్వేం చేస్తున్నావు అనేది సమస్తము కూడా దేవునికి కనబడుతుంది. నీవైనా నేనైనా ఎవరమైనా కొన్ని కోట్ల మంది ఆయన చేతుల్లో ఉన్నారట. అంటే ఆయన హస్తం ఎంత పెద్దదో ఆలోచించండి, ఆయన ఎంత పెద్ద దేవుడో ఆలోచించండి. అందుకే సొలొమోను గారు అంటారు, ప్రభువా నువ్వు ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడువు అని అంటారు. నిజంగానండి, ఆయన ఆకాశములు మహాకాశములు పట్టజాలనటువంటి గొప్ప దేవుడు. నీవు నేను అనుకున్నటువంటి దేవుడు కానే కాదు. ఆయన చూచే దేవుడు, మాట్లాడే దేవుడు, వినే దేవుడు, లెక్క అడిగే దేవుడు, పరిశీలించే ఆకాశం నుండి ఆయన నరులను పరిశీలిస్తూ ఉన్నాడంట. అందుకే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో ఆయన ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు, మునపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఏం చేస్తున్నారంట? నీ జీవితంలో, నా జీవితంలో, నా కుటుంబంలో, నీ కుటుంబంలో దేవుడు ఒక నూతన క్రియ చేయుచున్నాడంట. ఆ నూతన క్రియ కోసం మన విశ్వాసముతో, నమ్మకంతో ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా ఎదురు చూద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మరలా నూతన సంవత్సరం అంటే దయా కిరీటము మీరు మాకు ధరింపచేసినందుకు వందనాలు, స్తోత్రాలు. మరి ఒక సంవత్సరం ఆయుష్కాలం పొడిగించినందుకు వందనాలు, స్తోత్రాలు. మరొక దినం ఆయుష్కాలం పొడిగించినందుకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమిస్తున్నారు. మా జీవితాన్ని సరిచేసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి, చక్కదిద్దుకోవడానికి, సిద్ధపడటానికి మీరు ఇచ్చిన మరి ఒక అవకాశాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటూ నూతన క్రియ మా జీవితంలో మీరు ప్రారంభించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు ఆకడి కొరకే ఆయుతపరచమని మమ్మల్ని అందరినీ కూడా మీ కృపా బాహుల్యమునకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు కృప మీకు తోడైండి నడిపించునుగాక. ఆమెన్.